మొబైల్స్ వచ్చిన కొత్తలో సింగిల్ సిమ్లు మాత్రమే ఉండేవి. ఆ తర్వాత డ్యూయల్ సిమ్ మొబైల్స్ తీసుకొచ్చారు. 5G రావడంతో అన్ని నెట్వర్క్ కంపెనీలు రీఛార్జ్ వాల్యూ ధరను విపరీతంగా పెంచాయి. దీంతో ఫీచర్ ఫోన్ను వాడే వారికి, అదేవిధంగా స్మార్ట్ ఫోన్లో డ్యూయల్ సిమ్ను వాడే వారికి రిస్క్ పెరిగింది. ఎందుకంటే ఒక నెంబర్కు రీఛార్జ్ చేయాలంటే ఓకే, కానీ రెండు నెంబర్లు రీఛార్జ్ చేయించుకోవాలంటేనే తడిచి మోపడవుతోంది. దీంతో వినియోగదారులపై భారం భారీగా పెరిగింది. రెండు నెంబర్లు ఉపయోగంలో ఉండడంతో రీఛార్జ్ తప్పనిసరిగా మారిపోయింది. బ్యాంక్ అకౌంట్లు, క్రెడిట్ కార్డులు, ఇతర ప్రభుత్వ పథకాలు తదితరాలకు స్టాండర్డ్గా ఒక నెంబర్ వినియోగిస్తున్నారు. రెండు నెంబర్ను జనరల్ కాల్స్ డేటాకు ఉపయోగిస్తున్నారు. ఇలా చేయడం వల్లనే సైబర్ నేరగాల బారి నుంచి కూడా కొంత సేఫ్ అవుతున్నారు. అదేవిధంగా ఫీచర్ ఫోన్ యూజ్ చేసే వారికి కూడా డేటా ప్లాన్ అవసరం లేకపోయినా మొత్తంగా రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విషయం గ్రహించిన ట్రాయ్ సిమ్ కార్డ్ యాక్టివ్గా ఉండేందుకు కేవలం వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లకు ప్లాన్లను సిద్ధం చేసుకోవాలని నెట్వర్క్ సంస్థలకు ఆదేశించింది. ఈ విధానంతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉండే వారికి నెట్వర్క్ సరిగా ఉండడం లేదు. వారి కోసం కూడా నెట్వర్క్ సంస్థలు ఆలోచించాలని సూచించింది. దీంతో ట్రాయ్ ఆదేశం డ్యూయల్ సిమ్ వినియోగదారులకు, గ్రామీణులకు నోట్లో పంచదార పోసినట్లయింది. ఈ ప్లాన్లను వేగంగా అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించింది.